Hi friends, welcome to our channel. ముందుగా మీకోసం అయితే ఒక తాజా అప్డేట్తో మరి మీకోసం వచ్చాను. మేము ముందుగా చెప్పిన DSC notification అయితే తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. DSC notification అయితే వచ్చింది. దీనికి కావాల్సిన అర్హతలు ఏంది, ఎలా అప్లై చేసుకోవాలి, అసలు మనం ఏ విధంగా సైట్ ఓపెన్ చేసుకోవాలి, దాని ఫీజు ఎంత, దాని డీటెయిల్స్ ఏంది, మనం ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది అయితే ఈ వీడియోలో మనం తాజాగా క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి DSC notification ఎలా అప్లై చేయాలి, సర్వర్ ఎలా ఓపెన్ అవుద్ది, దీనికి ఫీజు ఎంత ఉంటుంది, ఏ కులాలకు ఎలా ఉంటుంది, దీంట్లో ఏంది అసలు ఏ సిలబస్ ఉంటుంది, దీంట్లో నేను ఏది అప్లై చేసుకోవాలి, నా క్వాలిఫికేషన్ ఏందని చాలా మందికి అయితే తెలియదు. అలాంటి వారి కోసం అయితే మేము తాజాగా మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చాము. అదే TSDSC apply online platform ఎలా అప్లై చేసుకోవాలనే విధానం. ముందుగా ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లు అండ్ లేటెస్ట్ అప్డేట్లు మీకు తెలియాలంటే విద్యార్థులకైతే మరీ మరీ ఎక్కువ ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ తెలుసుకోవాలంటే ముందుగా మా ఛానల్ని అయితే like, share and comment and subscribe చేయండి. ఎందుకంటే మేమిచ్చే ఛానల్లో మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ అయితే ఏపీ తెలంగాణ రెండు ప్రభుత్వాలు, ఏపీ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను రెండు ప్రభుత్వాలు, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమేమి పథకాలు తీసుకొచ్చినా, విద్యార్థులకు ఎలాంటి నోటిఫికేషన్లు తీసుకొచ్చినా, ఇంకేమైనా పూర్తి అప్డేట్ ఏది ఉన్నా కానీ మీకు వెంటనే మా బులెటిన్ మీకు అందించబోతున్నాము. కాబట్టి ముందుగా మీరు దీనికి TSDSC apply చేసుకోవాలంటే మటుకు ముందుగా మా ఛానల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా మా లేటెస్ట్ అప్డేట్ అనేది చూడండి. ముందుగా మీరు ఏం చేయాలంటే మన ఫోన్లోనే ఉన్నటువంటి గూగుల్ క్రోమ్లో బ్రౌజర్లోకి వెళ్ళండి. బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే TSDSC అని ఎంటర్ చేయండి. TSDSC అని ఎంటర్ చేయగానే ఒక సైట్ అయితే ప్లాట్ఫామ్ ద్వారా ఓపెన్ అవుద్ది. ఆ ప్లాట్ఫామ్ని మనం ఇక్కడ రిక్వెస్ట్ డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. అది ఓపెన్ చేసుకున్నట్టయితే మనకి క్లియర్గా ఇక్కడ చూపిస్తుంది ఏమేమిటి అనేది అయితే క్లియర్గా చూపిస్తున్నది. Telangana direct recruitment for the post of teachers 2024 అని డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్, అంటే ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో అయితే ఏమేంటి మనం అనేది తెలంగాణ గవర్నమెంట్ ఏమేమి రిలీజ్ చేసింది అనేది ఈ డిపార్ట్మెంట్లో చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ మనకి 4 ప్లాట్ఫామ్లు అయితే కనిపిస్తున్నాయి. ఈ ప్లాట్ఫామ్లో మొదటి platform registration and fee payment. మనం TSDSC apply చేసుకుంటే ముందుగా రిజిస్ట్రేషన్ ఫీజు అయితే చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసి మన ఫీజు పేమెంట్ చేసిన తర్వాతనే సెకండ్ స్టెప్లోకి వెళ్దాం. సెకండ్ స్టెప్ ఏముంటుందో ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్. మనం ఏ అప్లికేషన్ అయినా ఫిల్ చేయాలంటే ముందు ఒక రిజిస్ట్రేషన్ చేసి తర్వాత దాని నుంచి వచ్చిన ఫీజు పేమెంట్ క్యూఆర్ని ఒక ఐడి వస్తుంది, రిఫరెన్స్ ఐడి. ఆ రిఫరెన్స్ ఐడి త్రూ నెక్స్ట్ స్టెప్లోకి ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్లోకి వెళ్ళాలి. తర్వాత మనం ఆ అప్లికేషన్ ప్రింట్ కావాలంటే print your fill application form ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ రేపటి రోజున ఎప్పుడైనా మన స్టేటస్ తెలుసుకుంటే నో your payment status, అంటే మనం చేసిన పేమెంట్ స్టేటస్ తెలుసుకోవాలంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది మొత్తానికైతే మనం TSDSC Online application form. ఇప్పుడు దీనిలో మొదటగా మనం ఒకసారి చెక్ చేసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే ఏమున్నది, ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఫీజు ఇక్కడ క్యాస్ట్ వైజ్ కాకుండా ప్రతి ఒక్కరికైతే 1000 రూపాయలు అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఉన్నది. ప్రతి ఒక్కరు గమనించండి. ఇది application last date, starting date వచ్చేసి 4వ తారీఖు 3వ నెల 2024, అంటే నిన్న నుంచి అయితే స్టార్ట్ అయింది ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు టైం ఎక్కువ ఉండదు కాబట్టి త్వరగా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఎక్కువ రోజులు గడువు పెట్టలేదు, దాదాపు 20 నుంచి 30 రోజులు మాత్రమే ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 2వ తారీఖు 4వ నెల 2024 ఈ రాత్రి 11:50 వరకు అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు అంతకంటే ముందే ఫీజు పేమెంట్ చేసుకోవాలి, లేకపోతే మన అప్లికేషన్ ఫామ్ అనేది అయితే క్యాన్సిల్ అయిపోద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ముందు జాగ్రత్తతో ఉండండి. ఇప్పుడు మొదటిగా చూసుకున్నట్టయితే ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ స్టెప్లో రిజిస్ట్రేషన్ ఫీజు పేమెంట్ అని ఉంది చూడండి. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఒక సర్వర్ ఓపెన్ అయింది. కానీ ఇక్కడ సర్వర్ మనకి ఓపెన్ కాలేదు, ఇది మొబైల్ అప్లికేషన్ కదా. మనం ఎక్కడైనా ల్యాప్టాప్లో కానీ మీ సేవ సెంటర్లో కానీ అప్లై చేసుకోవాలి. అక్కడ అప్లై చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని మన డీటెయిల్స్ ఇచ్చి ఫీజు పేమెంట్ చేసి ఒక రిఫరెన్స్ ఐడి వస్తుంది. తర్వాత సెకండ్ ప్లాట్ఫామ్లోకి వెళ్తే ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఇక్కడ మనకి వచ్చిన మొదటి అప్లికేషన్లో వచ్చినటువంటి రిఫరెన్స్ ఐడిని ఏం చేస్తామంటే ఇక్కడ ఎంటర్ చేస్తాం. లేదా మన ఆధార్ కార్డు నెంబర్ వచ్చేసి అండ్ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం, medium of post, date of birth అంటే గెట్ డీటెయిల్స్ అంటే మన డీటెయిల్స్ వస్తాయి. ఈ స్టెప్ కొట్టగానే గెట్ డీటెయిల్స్ వస్తాయి. ఇది మనం సెకండ్ స్టెప్ అన్నట్టు మనకి ఈ విధంగా ఫిల్ అప్లికేషన్ అయితే చేసుకోవాలి. థర్డ్ స్టెప్ వచ్చి ప్రింట్. మన అప్లికేషన్ ప్రింట్ కావాలంటే దాని మీద ప్రింట్ అప్లికేషన్ కొట్టి ఇక్కడ రిఫరెన్స్ ఐడి కొట్టినా ఏం లేదు, ఆధార్ నెంబరు, పోస్ట్ డీటెయిల్స్ కొట్టినా కానీ మన రిఫరెన్స్ ఐడి అయితే మన అప్లికేషన్ అయితే ఫిల్ చేసిన అప్లికేషన్ అయితే డౌన్లోడ్. ప్రతి ఒక్కరు కేర్ఫుల్గా డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పుడైనా మన స్టేటస్ చూడంటే నో your status. ఇంకా మీకు ఇలాంటి తాజా అప్డేట్స్ ఇప్పుడు మీకు చాలామంది అనుకుంటున్నారు అసలు నోటిఫికేషన్లు ఏముంది, ఏ కేటగిరీస్ ఉన్నాయి అని. మొత్తం తెలంగాణ గవర్నమెంట్ అయితే 11,000 పోస్టులకు పైగా చిల్లరగా వదిలిపెట్టింది DSC notification అయితే. దీనిలో పీఈటీ ఉండొచ్చు, స్కూల్ అసిస్టెంట్స్ ఉండొచ్చు, ఇలా సమ్ అదర్ పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కేర్ఫుల్గా నోటిఫికేషన్ చదవండి. నోటిఫికేషన్ చదివి తర్వాత డెసిషన్ తీసుకొని మంచి పొజిషన్కి అయితే రండి. మంచి ప్లాట్ఫామ్లో ఏది అప్లై చేయాలని అప్లై చేసి జాబ్ కొట్టి ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి మరొకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తాజా అప్డేట్స్ చాలా మందికి తెలియదు కాబట్టి వారి కోసం అయితే మేము ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ మేము ముందుకైతే రాబోతున్నాము. Thank you for watching our channel.